Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇరవైవ వార్డు నందు ప్రీతమ శాసనసభ సభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు దగ్గరుండి కాలువ తీపించడం జరిగింది. అపరిశుభ్రంగా ఉన్న కాలువలను స్థానిక అభ్యంతరం మేరకు శానిటైజేషన్ సిబ్బందితోటి కాలువలను తీపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలడుగు మురళి, తిరువీధి ప్రసాద్, ఆవుల మందా శ్రీనివాసులు, సీగనం సురేష్ పాల్గొన్నారు.
ఇదంతా తీసి ఎడేసి తీసి తర్వాత మళ్ళీ నాపరేసి ఆ ట్రాక్టర్ వచ్చేదాకా పక్కది పక్కది అంతా లాగుతాను పెట్టుకోండి.
ఏదైనా పక్కన వేసుకుని అవసరం మీద.
ముందు ఈ డబ్బా తీయండి. ఫోటో తీ ముందు. ఫోటో తీయమన్నా ముందు.
తీసే.
చెప్పండి.
చెప్పు.
సార్, ఈ సైడ్ కాలువ కన్వర్ట్ కల్వర్ట్ వచ్చేసి వాటర్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. కానీ నేను కూడా కోఆపరేట్ చేస్తున్నాను. అది సైడ్ కాలువ కొంచెం రైజ్ చేసేసి మళ్ళీ స్లాబ్ వేసి ఈ సైడ్ కొంచెం స్లోప్ చేసేస్తే సరిపోతుంది. వర్షాకాలం చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఏంటంటే కార్లు పోతున్నాయి, మోటార్ బైకులు పోతున్నాయి, కొందరు పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
నీళ్ళు కూడా ఇక్కడే నిలవాలి.
నీళ్లు కూడా నీళ్లు కూడా ఇక్కడ అంత దూరం నిలబడిపోతున్నాయి.
తర్వాత ఈ మట్టిని ఎన్ని మట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాము.
మట్టి సంగతి చెప్పండి, ఇందాక చెప్పాము.
చెప్పినా చెప్పి చెప్పి వాళ్ళు దీన్ని కూడా తీ తీసేయాలి.
తర్వాత తర్వాత ఏంటంటే
తర్వాత మనం మన కమిటీ దీంట్లో కమిటీ ఉంటే కమిటీ వాళ్ళకి చెప్పాము. ఎమ్మటే వచ్చి దాన్ని చర్య తీసుకొని ఆయన తిరువూరు ప్రసాద్కి నిండు వందనాలు. అది
తర్వాత ఇక్కడ చూడబోతే ఈ వీధికే సరిగా ఈ వీధికే ఈ వీధికే మున్సిపాలిటీ వాళ్ళు రెగ్యులర్గా రావట్లేదు.
కమిటీకి అందరికీ నిండు వందనాలు. వాళ్ళు చేసే కార్యక్రమం ఈ వీధిలో ఏ కార్యక్రమం చేయాలన్నా ప్రతి ఒక్కరు పెంచులన్న కానీ, తిరువూరు ప్రసాద్ కానీ, ప్రతి ఒక్కరు
కాబట్టి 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 MLA గారికి మరీ మరీ కోరుకుంటున్నాము, దయచేసి ఈ వర్క్ చేయించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మురళి కానీ అందరూ వచ్చి కార్యక్రమం అంతా అది ఇదంతా కూడా తీసేస్తే కుండ పెట్టి
నేను వస్తా డైలీ గంట తిరుగుతా,
ఓకే, మీ పేరు సార్?
డైలీ కంపల్సరీ. ఒక తిరువీధి ప్రసాద్
దాంట్లో వేసేస్తే అది తీయకుండా తీసి కుండలు వేసేస్తారు.
MLA గారికి బాగా రైట్ హ్యాండ్ ఉంటా, MLA గారికి బాగా రైట్ హ్యాండ్ ఉంటా.
వాళ్ళు ఎత్తుకోపోతారు. ఇప్పుడు అలా కట్టిన చూడాడ
ఏం పర్లేదు మీకు.
కంటిన్యూ ఆయన ఆడబోతున్నా కూడా కార్లోనే వెళ్తాం మేము.
What I what I give support I.
Okay, thank you. నేను వేనాసిటీ గారు చైర్మన్గా ఉన్నప్పుడు నేను మార్కెట్ కమిటీ డైరెక్టర్ దాంట్లో, కృష్ణారెడ్డి గారు కూడా వన్ ఆఫ్ the director దాంట్లో.
మరి ఘోరంగా ఉండాలి సార్.
అవునా?
అంటే ఆయన పిసిసి అధ్యక్షుడు అప్పుడు, తర్వాత మండల ప్రెసిడెంట్, తర్వాత మళ్ళా ఇది. అప్పటి నుంచి నాకు ఆయనతోటి బాగా మంచి డీలింగ్ ఉన్నాయి.
ఈ నీళ్ళు అసలు బాటంలా ఈ చెరువులో కూడా
పర్లేదు.
అదే చెప్పాడు సార్, చెప్పాడు పొద్దున వస్తాను, రేపు
ఆమె కూడా బాటం నీళ్ళు
ఇప్పుడు
వచ్చినప్పుడు
లేకపోతే
ఇప్పుడు ఇప్పుడు ఇది చూడండి సార్, ఇప్పుడు
ఇప్పుడు
మొత్తంగా వెళ్ళిపోతాయి, కాలం వెళ్ళిపోతాయి.
ఈ కాలమేమో కరెక్ట్గా ఉంది, ఈ కాలువ కరెక్ట్గా పెట్టాడు, కానీ ఏంటంటే ఇది డౌన్లో కొంచెం ఉండాలి అది.
ఒక్క నెల రేపు సార్కి ఒక మాట చెప్పడము, ఇమీడియట్లీ నీకు డిఈ గారు, ఏఈ గారు, మున్సిపల్ కమిషనర్ అందరూ వస్తారు ఆయనతో పాటు.
ఓకే సార్,
ఇమీడియట్లీ వాళ్ళకి చెప్తారు, నోట్ చేసుకుంటారు. ముందు ఇది ఇంపార్టెంట్ కాబట్టి ముందు చేపించేద్దాం. ముందు ఒక నెల టైం అంతే.
అవునవును అవును.
తర్వాత ఇంతకుముందు ఇది శాంక్షన్ అయింది ఏది ఈ రోడ్డు ఆ నుంచి శాంక్షన్ అయితే
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈయన కానీ నేను కానీ మెయిన్ ఏంటంటే ఈ పక్క మున్సిపాలిటీ వాటర్ ఇక్కడి నుంచి పోవాలి. కానీ ఏంటంటే ఇది లోతులో ఉంది పైపు, పైపులో లోతులో ఉన్నందువల్ల ఏమవుతుందంటే ఇద్దరు మనుషుల్లో దిగాల్సి వస్తున్నది, కిందకి దిగాలి. ఈ పక్క ఏంటంటే పైన ఉంది, ఈ side main main water line పైన ఉంది, ఇది కిందకి దిగుతున్నది.
నీళ్ళు
ఏంటంటే మేము కోరుకునేది ఈయన కానీ నేను కానీ కోరుకునేది ఏంటంటే ఈ పక్క ఆ సీటు వరకు ఒక లైన్ కానీ వేస్తే నీళ్ళకి ఇబ్బంది ఉండదు మాకు.
నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
ముందు డ్రైనేజ్ ప్రాబ్లం తీసేద్దాము, సెకండ్ సెకండ్ టర్న్లో దాన్ని.
Okay sir.